Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు మా ఇంట్లో ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అదేంటా అని తెలియాలంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా పుల్లలతో ఉప్మా అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అలాగే అల్లం తీసుకున్నాను. ఇంకా వేరుశెనగ పలుకులు, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తానన్నమాట. ఇక్కడ నేను వేరుశెనగ పలుకులు అనేది కొంచెంగానే తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఎక్కువగానే వేస్తాను పోపులు, ఇలా వేరుశెనగ పలుకులు. బట్ మా హస్బెండ్కి ఎక్కువగా ఉంటే ఇష్టం ఉండదు, నాకు తక్కువగా ఉంటే ఇష్టం ఉండదు అనమాట. బట్ ఏం చేస్తాం చెప్పండి, హస్బెండ్కి ఎలా నచ్చితే అలాగే ఉండాలి కాబట్టి నేను మా హస్బెండ్కి నచ్చినట్లే వండుతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సేమియా పుల్లలు. ఈ సేమియా పుల్లలు నేను ముందుగానే వేపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. వీటిని బాగా బ్రౌన్గా కాదనమాట, కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకుంటే చాలు. ఇలా వేపుకోవడం వల్ల అనేది ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఉప్మానే కాదండి, సేమియా చేసుకున్నప్పుడు కూడా ఇలా సేమియా పుల్లల్ని ఇలా వేపుకొని వేసుకున్నట్లయితే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మాలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేసాం కదా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక three four tablespoon oil అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు వేడెక్కాక పల్లీలు అనేది వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు మంటని మీడియంలో పెట్టి వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టి వేయించుకున్నట్లయితే మాడిపోతాయి, లోపల వేగవన్నమాట. సో మీడియంలో పెట్టి వేయించుకుంటే పల్లీలు అనేవి బాగా వేగుతాయి. పల్లీలు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులో పోపులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, స్టార్టింగ్లో ఆయిల్లో నేను ఒక ఐటమ్ అయితే వేయడం మర్చిపోయాను. అదేంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఎండుమిర్చి పోపులు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేసి బాగా వేగనివ్వాలన్నమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతున్న టైంలోనే నేనైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. ఎప్పుడు ఏ వంటలు చేసినా సరే ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే నేనైతే సాల్ట్ వేసేసుకుంటాను. ఎందుకు అంటే ఈ ఆనియన్స్ అనేవి త్వరగా కుక్ అవుతాయి అనమాట. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను ఎప్పుడు ఇలా ఏ వంటలు చేసుకున్నా సరే సాల్ట్ అనేది ముందుగానే వేసేసుకుంటాను అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు అయితే వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉంచుకుంటే టమాటాలు అనేవి త్వరగా కుక్ అయిపోతాయి. మీకు ఒక విషయం చెప్పనా, మా చిన్నప్పుడు ఉప్మా చేస్తే అందులో అసలు ఏమీ ఉండేవి కాదు, బట్ టేస్ట్ మాత్రం అద్దిరిపోయేది. బట్ ఈ జనరేషన్లో ఉప్మా చేయాలి అంటే ఇవన్నీ వేస్తేనే కానీ టేస్ట్ రాదనమాట. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. అప్పట్లో మా అమ్మమ్మ, మా నాన్నమ్మ వాళ్ళు ఏమీ వేయకపోయినా వాళ్ళ చేతి మహత్యమో ఏమో తెలియదు కానీ వంటలన్నీ కూడా చాలా టేస్ట్గా ఉండేవి. ఈ కాలంలో ఇవన్నీ వేయకపోతే ఇది ఉప్మాయేనా అని అడుగుతున్నారనమాట. ఏం చేస్తాం చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా అయితే బాగా ఉడికిపోయింది. ఇందులో నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఎందుకు అంటే కలర్ కోసం అనమాట. పసుపు వేయాలి అనుకుంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే పసుపు యాడ్ చేసుకుంటాను, జస్ట్ కలర్ కోసమే అది. ఇక్కడ నేను ఆల్రెడీ వేపేసి పెట్టుకున్నాను కదా సేమియా పుల్లలు, అవి వేసి ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. యాక్చువల్గా వాటర్ వేసిన తర్వాత సేమియా పుల్లలు వేస్తారు కొంతమంది, నేనైతే అలా కాదు, సేమియా పుల్లలు వేసుకున్న తర్వాత వాటర్ వేస్తానమాట. ఈ ఉప్మా పొడి పొడిగా రావడానికి వాటర్ అనేది చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక గ్లాసు సేమియా పుల్లలు తీసుకుంటే అందులో హాఫ్ అనమాట వాటర్. హాఫ్ వాటర్ వేసుకుంటే మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట, అంటుకోకుండా ఉప్మా అనేది. ఇక్కడ చూసారు కదా, నేను వాటర్ అయితే కొద్దిగానే తీసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని మూత అనేది పెట్టేసుకుంటే మనకి ఆవిరికే ఉడికిపోతుంది ఈ సేమియా పుల్లలు అనేవి. ఇప్పుడు ఒకసారి మూత తీసైతే చూద్దాము. చూస్తున్నారు కదా, ఉప్మా అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. కొద్దిగా పలుకున్నట్లయితే మీకు అనిపిస్తే ఇందులో వాటర్ అనేది డైరెక్ట్గా వేసేసుకోకండి. జస్ట్ వాటర్ని ఇలా చేతిలో తీసుకొని జల్లుకుంటే సరిపోతుందన్నమాట. జల్లుకొని మూత పెట్టుకుంటే మళ్ళీ ఆవిరికే ఉడికిపోతుంది. వాటర్ వేసేస్తే ఏమవుతుంది అంటే జావలా అయిపోతుంది అనమాట, తినబుద్ధి కాదు. అదే సేమియా ఎలా ఉంటుంది మనకి అలా అయిపోతుంది, అంటుకున్నట్టుగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు తినాలి అనిపించదు. దీంట్లో మనం రవ్వ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. బట్ నేనైతే ఎప్పుడూ సేమియా పుల్లలతో ఉప్మా చేయాలి అనుకున్నా ఇలాగే చేస్తానన్నమాట. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, మా పాప అయినా మా హస్బెండ్ అయినా. ఈ ఉప్మా ఇలా పొడి పొడిగా రావాలి అంటే వాటర్ అనేది చాలా అంటే చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా ఎంత యాడ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఎందుకు అంటే ఇది ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. సో మనకి ఇలా లూజ్గా అంటే పొడి పొడిగా వస్తుంది, తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు, నూడిల్స్లా అనిపిస్తుంది వాళ్ళకి. ఇంకా ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది బయటకైతే. ఇందులో మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ పీస్ ఇంకా క్యాప్సికము అలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అవేమీ లేవు, ఉన్న వాటితోనే సో ఇలా అయితే చేశాను. ఉప్మా అనేది వేడి వేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది, చల్లారితే అస్సలు బాగోదు, తినబుద్ధి కాదు కూడా. నేనైతే ప్లేట్లో ఉప్మా వేసుకొని దాని మీద పంచదార అయితే చల్లుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా పంచదార వేసుకొని తినే అలవాటు ఉందో కమెంట్ చేసేయండి. ఇంట్లో నేను ఎప్పుడు ఉప్మా చేసినా సరే ఇలా పంచదార చల్లుకొనే తింటాను. చిన్నప్పటి నుంచి తిని తిని అది అలవాటు అయిపోయింది, ఇప్పటికీ మర్చిపోలేక అలా అయితే తింటున్నాను. ఇంకా నా అలవాట్లన్నీ నా చిట్టుతల్లికి కూడా అలవాటు చేసేస్తున్నాను. నేను ఎలా తింటే తను కూడా అలాగే తింటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ సేమియా పుల్లలతో ఉప్మా అనేది ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఇలా ఇలా చేత్తో కదుపుతుంటేనే ఊడిపోతుంది కదా. అదే కొంచెం వాటర్ ఎక్కువైనా సరే మనకి ఇంత లూజ్గా అయితే రాదు, ముద్దలాగా అయిపోతుంది. తినడానికి కూడా పెద్దగా బాగోదు, బాగోదని కాదు, టేస్ట్ ఫుల్గా మారిపోతుంది అనమాట.
ఇలా చేసుకుంటే ఒకలా ఉంటుంది, అలా ముద్దగా చేసుకుని తింటే వేరొకలా ఉంటుంది టేస్ట్ అనేది. నాకు ఎప్పుడు కూడా ఒక విషయం అయితే అర్థం కాదు, నేను తినే ప్లేట్లోనే మా చిట్టుతల్లి కూడా తింటుంది. తనకి సపరేట్ ప్లేట్లో వేస్తానన్నా కూడా వద్దంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఎప్పటికీ కూడా నా ప్లేట్లోనే తింటుందన్నమాట. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, మా చిట్టుతల్లి ఉప్మా తిన్న తర్వాత సూపర్ అని అయితే చెప్తుంది. మీ ఇంట్లో ఈ సేమియా పుల్లలతో ఒకసారి ఈ ఉప్మా అనేది ట్రై చేసి చూడండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.